ఒక అందమైన పల్లెటూర్లో శాంతమైన ఉదయం ప్రారంభమైంది. పక్షుల కిలకిల అరుపులు, పొలాల నుండి వచ్చే గాలి శబ్దం అన్నీ కలిసి ఒక అందమైన వాతావరణాన్ని ఏర్పరిచాయి. నిద్రలేచిన చిన్న తన కళ్ళు తుడుచుకుంటూ బయటికి వచ్చాడు. అక్కడ అక్క ఎప్పటిలాగానే ఇంటి ముందు భాగాన్ని ఊడుస్తూ కనిపించింది. ఇంట్లో తల్లిదండ్రులు పనుల్లో బిజీగా ఉండేవారు. కాని నాకు నిజమైన ప్రేమ చూపేది మాత్రం నా అక్కే. ఆమె నాకోసం అన్నం పెట్టేది, బట్టలు రెడీ చేసేది, స్కూల్ పనుల్లో సహాయం చేసేది. నాకు అమ్మలా అనిపించేది. స్కూల్కి ఇద్దరం కలిసి నడిచేవాళ్ళం. నడుస్తున్నప్పుడు అక్క కథలు చెబుతూ నన్ను నవ్వించేది. ఎవరితో ఎలా ఉండాలో చెప్పేది. అప్పుడే నాకు తెలిసింది, అక్క అంటే కేవలం సోదరి కాదు, నా జీవితానికి ఒక బలమైన ఆధారం. ఒకరోజు ఇంట్లో ఆర్థిక సమస్యలు వచ్చాయి. నాన్నకు వ్యవసాయంలో నష్టమొచ్చింది. అమ్మ నిశ్శబ్దంగా ఉండిపోయింది. చాలా బాధపడ్డారు. బంధువులు వచ్చి ఓదార్పు చెప్పే స్థానంలో మాటలతో మనసు తినేస్తూ చెప్పారు. చిన్నవాడిని చదివించలేరేమో అని నేను భయంతో అక్క వెనుక దాక్కున్నా అక్క గర్వంగా ముందుకు వచ్చింది. నన్ను మాట్లాడనివ్వండి అంటూ రిలేటివ్స్ ముందు నిలబడి నన్ను ఎలా చూసుకుంటుందో చెప్పింది. నేను చిన్న కోసం బడికి వెళ్ళను, తమ్ముడు నీ చదివించండి అని చెప్పింది. ఆ మాటలు వింటుంటే నాకు గర్వంగా, బాధగా కూడా అనిపించింది. ఆమెకు కన్నీళ్లు వస్తున్నా గుండెల్లో ధైర్యం మెదిలింది. ఆ రాత్రి నేను ఆమెకు ఒక చిన్న బహుమతి ఇచ్చా. చేత్తో గీసిన బొమ్మ. అందులో నా అక్క నా ప్రపంచం అని రాశాను. అక్క చూసి నవ్వుతూ ఏడ్చింది. ఆ రోజు నాకు తెలిసిన నిజం, అమ్మ ప్రేమ అందరికీ ఒకేలా రాదు. కొందరికి ఆ ప్రేమ అక్క రూపంలో వస్తుంది. ఆమె నాకు అక్క కాదు, అమ్మ. అలాంటి అక్కలు జీవితంలో బహుమతిలాంటి వాళ్ళు. ధన్యవాదాలు. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.